Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం.
రాష్ట్రంలో క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ధర్మవరం గ్రామం క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతియాత్ర ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజు రోజుకు రాష్ట్రంలో క్రైస్తవ సోదరులపై, మత బోధకులపై దాడులు జరుగుతూనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడాలని వారు కోరారు. ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, సంఘ కాపర్లు V Krupavaram, P Salman, B Joseph, G David, M Daivasahayam, K Abraham, B Prasad, N Augustine, Sagar Philip, స్థానిక సంఘ సభ్యులు, పెద్ద ఎత్తున యువత, పాస్టర్స్ పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. We want! We want! Top చేయాలి బాబు. ఈరోజు మనం శాంతి ర్యాలీ చేయడం గల కారణం, మన ఆంధ్రప్రదేశ్లో దైవజనులు ప్రవీణ్ పగడాల గారు మరణానికి గురయ్యారు. ఆ మరణం యొక్క రహస్యం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. కనుక పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారి మృతిపై ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు జరిపించాలి. అలాగే మన దేశంలో మత సామరస్యత వర్ధిల్లాలి. మనది.